నమస్తే, welcome to CM today. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. ఈ వీడియోలోకి వెళ్లే ముందు ఈషా ఫౌండేషన్ సద్గురుని చూడగానే, ఆయన మాటలు వినగానే మీకు వెంటనే కలిగే ఒపీనియన్ని ముందుగా కామెంట్ చేయండి. ఇక ఈ వీడియోలోకి వెళ్తే, sadhguru jaggi vasudevan ఆయన ఒక శివభక్తుడు. ఈషా ఫౌండేషన్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ఇక అన్నింటికంటే ముఖ్యంగా శివరాత్రి వచ్చిందంటే చాలు ఆయనే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్. దేశవ్యాప్తంగా ఉన్న సెలబ్రిటీలు, విదేశీయులు ఆయన ఆశ్రమానికి వస్తుంటారు. ఆ రోజు పాటలు పాడతారు, లక్షల మంది భక్తుల ముందు నాట్యం ఆడతారు. శివరాత్రి మొత్తం భక్తి మైకంలో తేలిపోతూ ఉంటారు. వచ్చిన భక్తులకు మంచి మాటలు చెబుతూ ఉంటారు. మన భూమిని మనమే కాపాడుకోవాలి అని సేవ్ the soil పేరిట దేశాలు తిరిగారు. అయితే ఇదంతా బయటికి కనిపించే రూపం, లోపల మరో కోణం ఉంది అంటున్నారు కొంతమంది. ఆయన చెప్పేదొకటి, చేసేదొకటి. ఆయనకొక రూల్, ఆయన ఆశ్రమంలో ఉండేవారికి మరొక రూల్. ఇవన్నీ నేనంటున్నవి కాదు, హైకోర్టులో డాక్టర్ ఎస్ kamaraj అంటున్న మాటలు. ఇందులో నిజమెంతుంది? భక్తులకు బ్రెయిన్ వాష్ చేసి ఇబ్బందులు పెడుతున్నారా? తానొక రూల్ పాటిస్తూ తన ఫౌండేషన్లోని వ్యక్తులకి మరొక రూల్ పాస్ చేస్తున్నారా? బయటకి కనిపించే sadguru నిజం కాదా? అన్ని నిజాలను ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తాను, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఊరందరికీ భక్తి పాఠాలు, ఆధ్యాత్మిక చింతన అంటూ నిత్యం మాట్లాడే sadguru తన విషయంలో, తన కుటుంబం విషయంలో మాత్రం అన్ని జాగ్రత్తలు తీసుకున్నారు. తాను పెళ్లి చేసుకున్నాడు, పిల్లలను కన్నాడు, వారిని పెంచి పెద్ద చేశాడు, విద్యాబుద్ధులు నేర్పించాడు. అయితే తన వద్దకు వచ్చే భక్తులను మాత్రం వివాహ బంధానికి దూరంగా ఉండాలని బ్రెయిన్ వాష్ చేస్తున్నారట. అదే సన్యాసంతోనే సాధ్యమవుతుంది అంటూ వందల మంది మహిళలకు సన్యాసం ఇప్పిస్తున్నారట. వారిని కుటుంబాలకు, పేగు బంధానికి దూరం చేస్తున్నారట. కన్న తల్లిదండ్రులకు కడుపు కోత మిగిల్చేలా అమ్మాయిలను సన్యాసులుగా మారుస్తున్నారు అని కోయంబత్తూరుకు చెందిన Tamil Nadu agriculture university retired professor S Kamaraju ఆరోపిస్తున్నారు. తన ఇద్దరు కుమార్తెలు, ఒకరి వయస్సు 42, మరొకరిది 39 సంవత్సరాల వయస్సు. వారిద్దరిని ఈషా యోగా కేంద్రంలో జీవితాంతం సన్యాసులుగా ఉండేలా బ్రెయిన్ వాష్ చేశారని kamaraj ఆరోపించారు. ఆయన పెద్ద కుమార్తె గీత ప్రతిష్టాత్మక యూకే యూనివర్సిటీ నుంచి మెకట్రానిక్స్లో పోస్ట్ గ్రాడ్యుయేట్ చేశారు. 2008లో విడాకులకు ముందు అధిక జీతం వచ్చే ఉద్యోగంలో పనిచేసేదట. విడాకుల తర్వాత ఆమె ఈషా ఫౌండేషన్లో యోగా తరగతులకు హాజరు కావటం ప్రారంభించింది. సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయిన ఆమె చెల్లెలు లత కూడా ఆమెతో అందులో చేరింది.
చివరికి శాశ్వతంగా ఆశ్రమంలోనే నివసించాలని నిర్ణయించుకున్నారు. ఫౌండేషన్ తన కుమార్తెల అభిజ్ఞా సామర్థ్యాలను మందగించే ఆహారం, మందులను అందించిందని, వారి కుటుంబంతో సంబంధాలను తెంచుకోవటానికి దారితీసిందని kamaraj ఆరోపించారు. దీనిపై విచారణ చేపట్టిన Madras high court justice SM Subramaniam, V శివజ్ఞానంలతో కూడిన ధర్మాసనం ఈషా ఫౌండేషన్లో జరుగుతున్న వ్యవహారాలపై పలు ప్రశ్నలు సంధించింది. జగ్గి వాసుదేవ్ తన కూతురికి పెళ్లి చేసి జీవితంలో బాగా స్థిరపడేలా చేశారు. కానీ ఇతర మహిళలను తమ భౌతిక జీవితాన్ని త్యజించమని ఎందుకు ప్రోత్సహిస్తున్నారు అని సందేహం వ్యక్తం చేసింది. ఈషా యోగా కేంద్రంలో శాశ్వతంగా ఉండిపోయేలా తన కుమార్తెలకు బ్రెయిన్ వాష్ చేశారని, తన పిల్లలను కలవటానికి కూడా అనుమతించలేదని పిటిషనర్ కోర్టుకు తెలిపారు. ఈషా ఫౌండేషన్కు సంబంధించిన అన్ని కేసుల జాబితాను తయారు చేసి నివేదికను సమర్పించాలని పోలీసులను కోర్టు ఆదేశించింది. దీంతో కోయంబత్తూరులోని ఈషా ఫౌండేషన్లో దాదాపు 200 పోలీసులు మంగళవారం రాత్రి తనిఖీలు నిర్వహించారు. ఫౌండేషన్లో ఉంటున్న వారి భద్రత గురించి ఆరా తీశారు. ఇదే సమయంలో ఆయన ఈషా ఫౌండేషన్పై పెండింగ్లో ఉన్న అనేక క్రిమినల్, లైంగిక వేధింపులు, దుష్ప్రవర్తన ఆరోపణలను కూడా కోర్టు దృష్టికి తీసుకొచ్చారు. ఈ కేసుకు సంబంధించి కోర్టుకు హాజరైన ఆ ఇద్దరు మహిళలు తాము ఇష్టపూర్వకంగానే అక్కడ ఉన్నామని, ఎవరూ తమను బలవంతం చేయడం లేదని చెప్పారు. ఈ క్రమంలో వారిని తమ ఛాంబర్లోకి పిలిపించి మాట్లాడాలని న్యాయమూర్తులు నిర్ణయించుకున్నారు. ఈ విషయంలో తమకు మరిన్ని సందేహాలు ఉన్నాయన్న న్యాయస్థానం ఈషా ఫౌండేషన్పై నమోదైన అన్ని క్రిమినల్ కేసుల వివరాలను సమర్పించాలని తమిళనాడు ప్రభుత్వాన్ని ఆదేశించింది. అనంతరం విచారణను అక్టోబర్ 4కి వాయిదా వేసింది. నిజానికి sadhguru జగ్గి వాసుదేవ్కి వివాదాలు కొత్తేమీ కాదు. ఆయన భార్య మరణం ఇప్పటికీ మిస్టరీగానే ఉంది. అటు పర్యావరణ అనుమతులు తీసుకోకుండానే ఈషా ఫౌండేషన్ బిల్డింగులు నిర్మించిందన్న ప్రచారం కూడా ఉంది. అటు ఈషా ఫౌండేషన్లో మహిళలు మిస్ అయ్యారని స్వయంగా తమిళనాడు పోలీసులే కోర్టుకు చెప్పిన సందర్భాలు ఉన్నాయి. ఈషా ఫౌండేషన్ నుంచి 2016 తర్వాత 6 అదృశ్యమయ్యారని తమిళనాడు పోలీసులు మద్రాస్ హైకోర్టుకు 2024 ఏప్రిల్లో నివేదించారు. గత 2023 మార్చిలో తన సోదరుడు 46 ఏళ్ల గణేశన్ ఈషా ఫౌండేషన్ నుంచి కనిపించకుండా పోయాడంటూ తిరుమలై అనే వ్యక్తి కోర్టును ఆశ్రయించగా పోలీసుల విచారణలో ఈ విషయం బయటకొచ్చింది. ఇక ఆయన యూట్యూబ్ వీడియోలపైన అనేక విమర్శలు వస్తూ ఉంటాయి. మూఢనమ్మకాలను ప్రోత్సహించే వ్యక్తిగా జగ్గి వాసుదేవన్ను కొన్ని వర్గాలు తప్పుపడుతూ ఉంటాయి. సూడో సైన్స్ని ప్రమోట్ చేస్తూ దాన్ని రియల్ సైన్స్గా జగ్గి వాసుదేవ్ చెప్పుకుంటున్నాడన్న వాదన కూడా ఉంది. అటు జగ్గి వాసుదేవ్ భార్య మరణం విషయంలోనూ అనేక సందేహాలు వ్యక్తం చేసే వారి సంఖ్య కాస్త ఎక్కువగానే ఉంది. జగ్గి వాసుదేవ్ భార్య విజి 1997లో జనవరి 23న మరణించారు. తన భార్య మరణాన్ని మహాసమాధిగా జగ్గి వాసుదేవ్ చెప్పారు. మహాసమాధి అంటే ఉద్దేశపూర్వకంగా తమకు తాముగా శరీరాన్ని విడిచిపెట్టే చర్య. అయితే ఇండియాలో మహాసమాధి పొందిన వ్యక్తిని ఎవరూ దహనం చేయరు.
మహాసమాధి పొందిన వారిని సమాధి చేయటం ఒక ఆచారం. కానీ భార్య విజీ డెడ్ బాడీని మాత్రం జగ్గి వాసుదేవన్ దహనం చేయటం అనేక అనుమానాలకి కారణమైంది. ఇక ఆశ్రమంలో భారతి అనే మహిళతో జగ్గి వాసుదేవ్ అనుబంధం పట్ల భార్య విజీతో ఆయనకు అనేక సార్లు గొడవలు జరిగినట్టుగా అరుంధతి సుబ్రహ్మణ్యం రాసిన sadhguru more than a life పుస్తకంలో రాసి ఉంది. ఈషా ఫౌండేషన్లో లభించే వస్తువులని సేల్ చేయడానికి ఒక వెబ్సైట్ కూడా ఉంది. అందులో జగ్గి వాసుదేవ్ పాదాల ఫోటో ఫ్రేమ్ 3,200 రూపాయలకు ఉండటం తీవ్ర విమర్శలకి కారణమవుతుంది. అటు ఓ రుద్రాక్ష ఖరీదు 10,000 రూపాయలకు పైనే ఉండటం పట్ల కూడా నెటిజన్లు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. నిజానికి ఎన్ని సమస్యలు వచ్చినా sadhguru మాత్రం వాటిని పట్టించుకోకుండా ఆధ్యాత్మిక చింతన వైపే అడుగులు వేస్తూ ఉంటారు. ఎన్ని ఆరోపణలు వచ్చినా తన ధోరణి మాత్రం మార్చుకోలేదు. ఆయన ఎప్పుడూ ఒకేలా ఉంటారు. అయితే ఇప్పటి వరకు sadhguru కేవలం నవరాత్రులకు సంబంధించి దేవీ పూజల గురించి మాత్రమే సోషల్ మీడియాలో రియాక్ట్ అయ్యారే తప్ప ఈ ఆరోపణపై ఇప్పటి వరకు ఆయన ఎక్కడా మాట్లాడలేదు. ఎందుకంటే ఇలాంటి ఆరోపణలు ఆయనపై కొత్తేమీ కాదు కదా. కానీ ప్రొఫెసర్ kamaraj ఆరోపణలను ఈషా ఫౌండేషన్ ఖండించింది. ప్రజలకు శాంతి, ఆధ్యాత్మికతను అందించటానికి ఈషా ఫౌండేషన్ ప్రారంభించామని వెల్లడించింది. ఫౌండేషన్కి వచ్చే వ్యక్తులు తమకు ఇష్టమైతేనే సన్యాసం స్వీకరించవచ్చని, భక్తి మార్గాన్ని ఎంచుకునే హక్కు ఉంటుందని స్పష్టం చేసింది. వాస్తవానికి ఈషా యోగా కేంద్రంలోని నివాసితులలో చాలా కొద్ది మంది మాత్రమే సన్యాసులుగా ఉన్నారు. వేలాది మంది తమ కుటుంబాలతో కలిసే ఉన్నారు. సన్యాసం ఎన్నో శతాబ్దాలుగా భారతీయ ఆధ్యాత్మిక సాంప్రదాయాలలో అంతర్భాగం. ఈ మార్గం ఏ ఒక్క సంస్థకు ప్రత్యేకమైంది కాదు. గతంలో ఈ పిటిషనర్ ఇతరులతో కలిసి ఈషా ఫౌండేషన్ నిర్మిస్తున్న శ్మశాన వాటిక చుట్టూ ఉన్న వాస్తవాలను గురించి ఆరా తీసేందుకు నిజ నిర్ధారణ కమిటీ అనే తప్పుడు సాకుతో మా ఆవరణలోకి చొరబడటానికి ప్రయత్నించారు. ఈషా యోగా సెంటర్ దీనికి వ్యతిరేకంగా గౌరవనీయులైన మద్రాస్ హైకోర్టు పోలీసుల తుది నివేదిక సమర్పణపై స్టే విధించింది. ఇది తప్ప ఫౌండేషన్పై ఇతర క్రిమినల్ కేసు లేదు అని ఫౌండేషన్ ప్రకటన విడుదల చేసింది. సో ఈ kamaraj ఎవరైతే ఉన్నారో ఇతనికి ఇది కొత్తేమీ కాదు. కేవలం తన కూతుర్ల విషయంలోనే కాదు, ఈషా ఫౌండేషన్ పైనే ఆయనకి అనేక రకాల అనుమానాలు ఉన్నాయి. అందుకే ఆయన శ్మశాన వాటికకు సంబంధించి కూడా అనేక ఆరోపణలు చేశారు. సో మొత్తంగా అర్థమైంది ఏంటంటే ఈషా ఫౌండేషన్లో జరుగుతున్నది ఏదైతే ఉందో దాన్ని మరొక రకంగా బయటికి చూపించే ప్రయత్నం చేస్తున్నారు kamaraj అన్నది చాలా క్లియర్గా అర్థమవుతుంది. మరి let's see, ఎలాగైతే అక్టోబర్ 4వ తేదీన ఆ ఇద్దరు అమ్మాయిలని పర్సనల్గా ఛాంబర్లోకి పిలిపించి మరీ విచారణ చేయాలని ధర్మాసనం ఇప్పటికే డిక్లేర్ చేసింది కదా, మరి వాళ్ళు ఏం చెప్తారో చూద్దాం. మరి బలవంతంగా జగ్గి వాసుదేవన్ గారే ఈ విధంగా చేశారా లేదా వాళ్ళ ఇష్టపూర్వకంగా చేశారా అనేది రేపటితో తేలనుంది. అండ్ వాళ్ళు ఏదైతే చెప్తున్నారో ఈషా ఫౌండేషన్, నేను కూడా అదే అంటాను. సన్యాసం తీసుకోవటం అనేది ఈషా ఫౌండేషన్ ఒక్కటే ప్రచారం చేస్తున్న విషయం కాదు. అనేక ఆశ్రమాలు, అనేక సంస్థలు ఈ విషయాన్ని ప్రచారం చేస్తూనే ఉంటాయి. వెళ్ళాలా వెళ్ళకూడదా అనుకునేది ఎవరి ప్రతి ఒక్కరి వ్యక్తిగతం అది. మరి ఇక్కడ ఈ ఇద్దరమ్మాయిలు అలా వెళ్ళిపోయారు అని చెప్పేసి పూర్తి ఆశ్రమాన్నే తప్పుపడుతున్నారు kamaraj. మరి దీనిపై మీ ఒపీనియన్ ఏంటి? మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేసి మాకు తెలియజేయండి.